నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల వేళ రాజకీయం హాట్ హాట్గా మారుతుంది. ఎన్నికల నోటిఫికేషన్ రాకుండానే ఏపీలో అధికార పార్టీ నేతలు తమ విశ్వరూపం ప్రదర్శించేందుకు రెడీ అవుతున్నారు. టెక్కలి వైసీపీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ను రిగ్గింగ్ చేసి గెలిపిద్దామని వైసీపీకి చెందిన జడ్పీటీసీ పాల వసంత్ రెడ్డి పిలుపునివ్వడంతో ఏపీలో వివాదానికి కారణమవుతుంది. సంతబొమ్మాలిలో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశానికి శ్రీకాకుళం వైసీపీ ఎంపీ అభ్యర్థి పేడారి తిలక్, టెక్కలి అసెంబ్లీ అభ్యర్థి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సమావేశంలో జడ్పీటీసీ మాట్లాడుతూ, పోలింగ్ జరిగే రోజు ఉదయం 9 గంటలకల్లా నా సచివాలయం హనుమంతరాయుడుపేట పరిధిలో వైసీపీ అభ్యర్థి బూత్ రిగ్గింగ్ చేస్తాను. అలాగే 19 మండలాల్లో మిగతా 19 సచివాలయాల్లో వైసీపీకి అనుకూలంగా రిగ్గింగ్ చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఇంత యథేచ్ఛగా రిగ్గింగ్ గురించి మాట్లాడటం చూస్తుంటే ఎన్ని కుట్రలు చేసైనా ఏపీ TDP అధ్యక్షుడు అచ్చెన్నాయుడుపై ఈసారి గెలవాలని వైసీపీ నేతలు ప్లాన్ చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అసలు అధికార వైసీపీ నేతలకు ఎన్నికలంటే జోక్గా ఉందని, ఇలాంటి వారిపై ఎన్నికల సంఘం అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. టెక్కలిలో అచ్చెన్నాయుడు స్పీడ్కు చెక్ పెట్టాలని వైసీపీ గట్టి ప్రయత్నాలు చేస్తోంది. వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ పై గతంలో అనేక ఆరోపణలున్నాయి. ఆయన గ్రైనైట్ మాఫియాను పెంచి పోషిస్తున్నారని విమర్శలు కూడా వచ్చాయి. ఒక ఎమ్మెల్సీ అయి ఉండి గ్రామ సచివాలయంలో వైసీపీకి అనుకూలంగా రిగ్గింగ్ చేయాలని జడ్పీటీసీ సభ్యుడు కార్యకర్తలు సూచించడం, దానిని దువ్వాడ శ్రీనివాస్ వారించకపోవడంపై జనం మండిపడుతున్నారు. బహిరంగ సమావేశంలో రిగ్గింగ్ చేస్తామని చెప్పడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమంటున్నారు. దీనిపై కేసు నమోదు చేయాలని ప్రజాస్వామ్యవాదులు కోరుతున్నారు. ఎన్నికలు, పోలింగ్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వైసీపీ నేతలకు మామూలైపోయింది. గత ఎన్నికల సందర్భంగా గన్నవరం నియోజకవర్గంలో ప్రసాదంపాడు పోలింగ్ బూత్లో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ రిగ్గింగ్కు పాల్పడినట్టు పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి కూడా తెలిసిందే. దీనిపైన విచారణ కూడా సాగుతోంది. గతంలో రాజోల్ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ కూడా ఇలాంటి కామెంట్లే చేశారు. తాను దొంగ ఓట్లతోనే గెలిచానని తనపై తానే బాంబు పేల్చుకున్న ఘటన రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. 32 ఏళ్ల క్రితం జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో జరిగిన ఓ సంఘటనను గుర్తు చేసుకున్నారు. ఇక ఈ వ్యాఖ్యల వీడియో బయటికి రావడంతో డిఫెన్స్లో పడిపోయిన రాపాక వరప్రసాద్ తన వ్యాఖ్యలపై క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. రాపాక సొంతూరు చింతలమూరులో పడిన దొంగ ఓట్ల గురించి చెప్పుకొస్తూ తన అనుచరులు అందరూ ఒక్కొక్కరు తనకు 10 ఓట్లు వేస్తే తనకు 800 ఓట్లు మెజార్టీ వచ్చిందని చెప్పుకొచ్చారు. దీంతో దొంగ ఓట్లతో గెలిచిన రాపాక వరప్రసాద్ ఎమ్మెల్యే పదవికి అనర్హుడంటూ ఒక్కసారిగా వ్యవహారం రాపాకకు రివర్స్ అయింది. దీనిపైన అధికారులు విచారణ కూడా చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల్లో 27 లక్షల దొంగ ఓట్లు నమోదయ్యాయని గతంలో ఈసీ స్వయంగా ప్రకటించింది. బోగస్ ఇంటి నెంబర్లతో 2,51,767 ఓట్లు ఉన్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. అంటే రానున్న ఎన్నికల్లో దొంగ ఓట్లు, రిగ్గింగ్ కారణంగా అభ్యర్థుల విజయావకాశాలు ప్రభావితం కానున్నాయి. రిగ్గింగ్ విషయంలో ఈసీ అధికారులు అసలు స్పందిస్తారో లేదో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.